Hi friends, welcome to IVL Academy. ఈరోజు Hindu News Paperలో వచ్చినటువంటి ఒక ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ, అలాగే గ్రామర్ పాయింట్స్ని కూడా తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకుని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. ముందుగా headline: Sports play vital role in personal professional growth, Jyothi Surekha. చూడండి, స్పోర్ట్స్ అంటే క్రీడలు, ప్లే వైటల్ రోల్ అంటే ప్లే అంటే పోషించడం, క్రీడలు పోషిస్తాయి. ఏంటి వైటల్ రోల్ అంటే? ప్రముఖమైన పాత్ర లేదా ముఖ్యమైన పాత్ర. ఈ వైటల్ అనేది యాడ్జెక్టివ్, రోల్ అనేది నౌన్, అంటే ప్రముఖ పాత్ర పోషిస్తాయి. ఇది స్పోర్ట్స్ అనేది ప్లూరల్, బహువచనం కాబట్టి ఇక్కడ ప్లే అనే V1 రావడం జరిగింది. అదే ఇక్కడ ఒక స్పోర్ట్ అంటే కేవలం క్రీడ అని వచ్చి ఉంటే ఇక్కడ V5 వస్తుంది. V5 అంటే ఏంటి? వెర్బ్కి ఎస్ కానీ ఈఎస్ కానీ యాడ్ అయితే అది V5 అవుతుంది. Sports play vital role in personal professional growth అంటే వ్యక్తిగత వృత్తిపరమైన వృద్ధిలో క్రీడలు ప్రముఖ పాత్ర లేదా కీలక పాత్ర పోషిస్తాయి, జ్యోతి సురేఖ అన్నారు. చూడండి, sports play vital role in అంటే లో, పర్సనల్ అంటే వ్యక్తిగత, ఇది యాడ్జెక్టివ్. అలాగే ప్రొఫెషనల్ అంటే వృత్తిపరమైన, ఇది కూడా యాడ్జెక్టివ్. కాబట్టి గ్రోత్ అంటే వృద్ధి, ఇది నౌన్. నౌన్ గురించి చెప్పేది యాడ్జెక్టివ్, ఇంతకుముందు క్లాస్లో కూడా చెప్పుకున్నాం. వెర్బ్ గురించి చెప్పేది adverb. Sports play vital role, వ్యక్తిగత వృత్తిపరమైన వృద్ధిలో క్రీడలు ప్రముఖ పాత్ర, ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. ఇది సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉంది. అదే పాస్ట్ టెన్స్లో ఉంటే ఎలా ఉంటుంది? స్పోర్ట్స్ ప్లేయిడ్, కీలక పాత్ర పోషించాయి. కానీ ఈ క్రీడలు అనేవి ఎల్లప్పుడూ పోషిస్తాయి కాబట్టి సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఇవ్వడం జరిగింది. ఇలాంటివి గమనించాలి. సింగులర్ ఉంటే ప్లేస్, ప్లూరల్ ఉంటే ప్లే అని రాయాల్సి ఉంటుంది. అది సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో మాత్రమే గుర్తుపెట్టుకోవాలి. చూడండి, వివరాల్లోకి వెళ్తే sports play an important role in a student's life.
Archery champion and Arjuna Award recipient Vennam Jyothi Surekha has said. చూడండి, స్పోర్ట్స్ ప్లే ఇంతకుముందే చెప్పుకున్నాం హెడ్లైన్స్లో. స్పోర్ట్స్ అంటే క్రీడలు, ప్లే అంటే పోషిస్తాయి, అండ్ ఇంపార్టెంట్ రోల్ ఒక ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. యాన్ అనేది ఇండెఫినెట్ ఆర్టికల్. ఇక్కడ ఐ అనేది అచ్చు శబ్దం వస్తుంది కాబట్టి యాన్ అనే ఇండెఫినెట్ ఆర్టికల్ రావడం జరిగింది. ఇంపార్టెంట్ అనేది యాడ్జెక్టివ్ అంటే ముఖ్యమైన, రోల్ అనేది పాత్ర. ఈ పాత్ర గురించి ఇంపార్టెంట్ అనేది చెప్తుంది కాబట్టి ఇక్కడ యాడ్జెక్టివ్ అయింది. Sports play an important role, క్రీడలు ఒక ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. సబ్జెక్ట్ ఇది, స్పోర్ట్స్ అనేది, వెర్బ్ అనేది ప్లే, ఇంపార్టెంట్ రోల్ అనేది object. In a student's life, ఇవన్నీ కనెక్టింగ్ వర్డ్స్. అంటే ఇన్ అంటే లోపల, ఇది ఒక ప్రిపోజిషన్. ఏ స్టూడెంట్స్ లైఫ్ అంటే ఒక విద్యార్థి యొక్క జీవితంలో. ఏ అనేది ఇండెఫినెట్ ఆర్టికల్, ఎందుకంటే ఎస్ అనేది హల్లు శబ్దం కాబట్టి ఇక్కడ ఏ అని ఇండెఫినెట్ ఆర్టికల్ రావడం జరిగింది. అదే అచ్చు శబ్దం ఉంటే యాన్ అనే ఇండెఫినెట్ ఆర్టికల్ వస్తుంది. స్టూడెంట్స్ లైఫ్ అంటే విద్యార్థి యొక్క జీవితంలో. చూడండి, అంటే టీ పక్కన ఎపాస్ట్రఫీ ఉంది అంటే విద్యార్థి యొక్క, లైఫ్ అంటే జీవితం. అదే ఎస్ పక్కన ఎపాస్ట్రఫీ ఉంటే విద్యార్థుల యొక్క జీవితంలో. ఒక విద్యార్థి యొక్క జీవితంలో క్రీడలు ఒక ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. కామా ఉంది. ఆర్చరీ ఛాంపియన్ అంటే విలువిద్య విజేత అయినటువంటి, ఆర్చరీ అంటే ఒక విలువిద్య, ఛాంపియన్ అంటే విజేత, అండ్ మరియు Arjuna award recipient, Arjuna award అంటే అర్జున అవార్డు గ్రహీత. చూడండి, అర్జున బహుమతి గ్రహీత Vennam Jyothi Surekha has said. Vennam Jyothi Surekha has said అంటే అన్నారు. హ్యాస్ సెడ్ అనేది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. దీని యొక్క స్ట్రక్చర్ ఏంటంటే subject plus has or have plus V3. అంటే చూడండి, సురేఖ, వేనం జ్యోతి సురేఖ అనేది సబ్జెక్ట్, హ్యాజ్ అనేది ఇక్కడ హెల్పింగ్ వర్బ్. హ్యాజ్ కానీ హ్యావ్ కానీ రాయాలి. ఎందుకు హ్యాజ్ రాసామంటే ఈమె సింగులర్ అంటే ఏకవచనం కాబట్టి. అదే ఇద్దరు చెప్తే హ్యావ్ అని రాయాలి. సెడ్ అనేది V3. Said, సే యొక్క V3 form ఏంటంటే సెడ్. సో ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. ఆమె అన్నారు, విద్యార్థి జీవితంలో క్రీడలు కీలక పాత్ర పోషిస్తాయని ఆర్చరీ ఛాంపియన్ అర్జున అవార్డు గ్రహీత వెనం జ్యోతి సురేఖ అన్నారు. అలాగే addressing students of VIT AP Amaravati at the valedictory session of the 2-day cultural festivities of Vitopia 2024 on Sunday, Ms. Jyoti Surekha said, sports can significantly contribute to personal and professional development by offering several benefits that go beyond the realm of physical fitness. చూడండి, అడ్రస్సింగ్ అంటే ప్రసంగిస్తూ. ఇంతకుముందు క్లాసులో కూడా చెప్పుకున్నాం. అడ్రస్ అంటే ప్రసంగించు, అడ్రస్సింగ్ అంటే ప్రసంగిస్తూ. చూడండి, అడ్రస్ అంటే V1 ప్రసంగించు. అలాగే అడ్రస్సింగ్ అంటే ఇది ప్రజెంట్ పార్టిసిపల్ అంటే లేదా V4 అని కూడా అంటాం. అడ్రస్సింగ్ V1కి ఇంగ్ ఫామ్ యాడ్ చేస్తే అది V4 అవుతుంది. అడ్రస్సింగ్ అంటే ప్రసంగిస్తూ లేదా మాట్లాడుతూ. అడ్రస్ అంటే మాట్లాడు, అడ్రస్సింగ్ అంటే మాట్లాడుతూ. Addressing students of VIT AP, addressing students of VIT AP అంటే VIT AP విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ లేదా ప్రసంగిస్తూ. ఆఫ్ అనేది ప్రిపోజిషన్. అమరావతి, ఈ VIT AP ఎక్కడుందంటే అమరావతిలో. ఎట్ the valedictory session అంటే ఈ వీడ్కోలు సమావేశంలో మాట్లాడుతూ. ఎట్ అంటే లో లేదా వద్ద అని కూడా అనొచ్చు, ఇది ప్రిపోజిషన్. The valedictory session, మనం ఒక ప్రత్యేకమైనటువంటి వీడ్కోలు సమావేశం గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి ద అనే డెఫినెట్ ఆర్టికల్ రావడం జరిగింది. వాలిడిక్టరీ సెషన్ ఇలాంటివి గుర్తుపెట్టుకోవాలి. సెషన్ అంటే సమావేశం. Of the 2-day cultural festivities of the 2-day అంటే 2 రోజులు. చూడండి, ఇక్కడ 2 డే అంటే ఎందుకు వచ్చిందంటే 2 డేస్ అని ఉండకుండా 2 డే అని ఎందుకు ఉందంటే చూడండి ఇక్కడ హైఫెన్ ఉంది. రెండు పదాలను హైఫెన్ కలిపితే అది ఒక పదంగా అంటే కాంపౌండ్ యాడ్జెక్టివ్ అంటారు దీన్ని. ఒక హైఫెన్ రెండు పదాలను కలిపితే దాన్ని కాంపౌండ్ యాడ్జెక్టివ్ అంటారు. అలాంటప్పుడు ప్లూరల్లో రాయకూడదు, బహువచనంగా రాయకూడదు. The 2 day cultural festivities అంటే 2 రోజుల సాంస్కృతిక ఉత్సవాల సమావేశంలో భాగంగా విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ. ఆఫ్ విటోపియా అంటే ఇది ఒక ప్రోగ్రామ్, విటోపియా 2024 కార్యక్రమంలో మాట్లాడుతూ. ఆన్ సండే ఆదివారం నాడు. చూడండి, ఆన్ సండే అంటే ఆదివారం నాడు. ఇక్కడ వారాల ముందు ఆన్ అనే ప్రిపోజిషన్ ఉండాలి, వారాల మొదటి అక్షరం క్యాపిటల్ లెటర్స్లో ఉండాలి. మిజ్ జ్యోతి, మిజ్ జ్యోతి మనం ఇంతకుముందు క్లాస్లో కూడా తెలుసుకున్నాం, మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. MISS అంటే మిస్ అని పలకాలి, మిస్ అంటే కుమారి. MS అని ఉంటే మిజ్, మిస్ అని పలకాలి. చూడండి, ఇలా పలకాలి, మిజ్.
మిజ్ అని పలకాలి. ఇది ఎప్పుడు చెప్పాలంటే మనం ఒక మహిళకు పెళ్ళయిందో లేదో తెలియనప్పుడు లేదా పెళ్ళయిందో లేదో మనం తెలియచేయకూడదు అనుకున్నప్పుడు మనం మిస్ అని రాయాల్సి ఉంటుంది. అంటే ఆమెకు వివాహం అయిందో లేదో తెలియదు, అలాంటప్పుడు మాత్రమే ఇది రాయాలి. లేదా మనం చెప్పకూడదు అనుకున్నప్పుడు కూడా మిస్ అని రాయొచ్చు. అలాగే ఎంఆర్ఎస్ మిసిస్ అని పలకాలి. చూడండి ఎలా పలకాలంటే మిసిస్, మిసిస్ అని పలకాలి. మిసిస్ అంటే శ్రీమతి, గుర్తుపెట్టుకోవాలి, చాలా చాలా important. Miss, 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 Mrs. Miss Jyothi Surekha said, Miss Jyothi Surekha అన్నారు. Sports can significantly contribute to personal and professional development. చూడండి, Miss Jyothi Surekha said sports can contribute to personal and professional development. ఇక్కడ మీకు ఒక చిన్న సందేహం రావాలి. మీరు రోజు నేను చేస్తున్న వీడియోలు చూస్తే ఇక్కడ మీకు ఒక సందేహం రావాలి ఈ వాక్యంలో, అదేంటో గమనించాలి ముందే. Miss Jyothi Surekha said sports can contribute to personal and professional development. అదేంటంటే చూడండి, జ్యోతి సురేఖ సెడ్ అన్నారు. ఇది ఇండైరెక్ట్ స్పీచ్లో ఉన్నట్టుగా కనిపిస్తుంది. సెడ్ that, ఇక్కడ దట్ మనం యాడ్ చేసుకోవచ్చు లేదా విడిచిపెట్టొచ్చు. That is optional, అంటే మనకు ఐచ్ఛికం, మనం రాసుకోవచ్చు లేదా వదిలేయచ్చు దట్ అని. ఇది subordinate conjunction. Sports can contribute to personal and professional development అంటే క్రీడలు వ్యక్తిగత మరియు వృత్తిపరమైన అభివృద్ధికి దోహదపడగలవు అని. కెన్ అని ఉంది కాబట్టి గలవు అనే అర్థం వస్తుంది. ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, కెన్ అంటే ఎబిలిటీని సూచిస్తుంది. కంట్రిబ్యూట్ అంటే దోహదపడడం, to personal and professional development అంటే వ్యక్తిగత మరియు వృత్తిపరమైన అభివృద్ధికి దోహదపడగలవు. ఇక్కడ మీకు ఏ డౌట్ రావాలంటే ఇక్కడ ఇది పాస్ట్ టెన్స్లో ఉన్నప్పుడు, ఇది ఇండైరెక్ట్ స్పీచ్లో ఉన్నప్పుడు ఈ కెన్ కాస్త కుడ్ అవుతుంది. ఎందుకు కుడ్ కాలేదు? చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. తక్కువ మంది తెలుసుకుంటారు ఇలాంటివి. ఎందుకంటే ఇక్కడ నేను కొన్ని రిఫరెన్స్ బుక్స్ను చూసిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే, ఈమె చెప్పిన వాక్యాన్ని పాస్ట్ యాక్షన్గా చెప్పుకుంటే గనక కెన్ మాత్రం తప్పకుండా కుడ్ అవుతుంది. కానీ ఇంకొక విషయంలో ఏమవుతుందంటే ఆమె చెప్పారు అంటే ఎప్పుడూ కూడా స్పోర్ట్స్ అనేవి అంటే క్రీడలు అనేవి వ్యక్తిగత మరియు వృత్తిపరమైన అభివృద్ధికి దోహదపడగలవు అంటే జనరల్గా కామన్గా చెప్పే విషయాలన్నీ కూడా యాజ్ it ఈజ్గా రాయాల్సి ఉంటుంది. కెన్ అనేవి ఇది మార్చని అవసరం లేదు. మార్చినా గ్రామటికల్గా కరెక్టే, మార్చకపోయినా కూడా గ్రామటికల్గా కరెక్టే. కానీ అక్కడ సందర్భాన్ని బట్టి రాయాల్సి ఉంటుంది, ఆమె చెప్పే విధానాన్ని బట్టి. ఆమె జనరల్గా ఎప్పుడూ కూడా క్రీడలు అనేవి వ్యక్తిగత మరియు వృత్తిపరమైన అభివృద్ధికి దోహదపడగలవు అనే దృక్కోణంలో చెప్తే కెన్ అని రాయొచ్చు. కానీ మనం ఆమె చెప్పిన వాక్యాన్ని పాస్ట్లోకి మారుస్తున్నాము అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ సెడ్ ఉంది కాబట్టి ఇక్కడ కెన్ కాస్త కుడ్ అవుతుంది. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో అడగండి. Miss Jyothi Surekha said sports can significantly, significantly అంటే గణనీయంగా, contribute to personal and professional development. క్రీడలు అనేవి గణనీయంగా వ్యక్తిగత మరియు వృత్తిపరమైన అభివృద్ధికి దోహదపడగలవు అని ఆమె అన్నారు. బై ఆఫరింగ్ సెవరల్ బెనిఫిట్స్ అంటే అనేక ప్రయోజనాలు కల్పిస్తూ. సెవరల్ అనేది యాడ్జెక్టివ్, ఎందుకంటే బెనిఫిట్స్ అనేది నౌన్ కాబట్టి. బెనిఫిట్స్ అంటే ప్రయోజనాలు లేదా లాభాలు, సెవరల్ అంటే అనేక, అనేక ప్రయోజనాలు కల్పిస్తూ. That go beyond, ఇక్కడ దట్ అనేది రిలేటివ్ ప్రొనౌన్ లేదా విచ్ అనేది కూడా రాసుకోవచ్చు. That go beyond అని రాయొచ్చు లేదా which go beyond అని కూడా రాయొచ్చు. Go beyond the realm of physical fitness. చూడండి, ఈ బియాండ్ the realm అనేది ఒక ఇడియం, చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోవాలి. బియాండ్ the realm అంటే ఇది ఒక జాతీయం, ఇడియం, ఇది గుర్తుపెట్టుకోవాలి. అంటే సాధ్యమవ్వడం. చూడండి, several benefits that go beyond the realm of physical fitness అంటే ఫిజికల్ ఫిట్నెస్కి మించి అధిక ప్రయోజనాలు పొందుతారు. అంటే శారీరక ఆరోగ్య స్థితికి మించి అనేక ప్రయోజనాలు పొందడానికి సాధ్యమవుతుంది. బియాండ్ the realm అంటే సాధ్యం అవుతుంది అనే అర్థం వస్తుంది. బియాండ్ the realm ఇలాంటివి చాలా చాలా ఇంపార్టెంట్. ఇది ఒక ఇడియం, జాతీయం. శారీరక ఆరోగ్య స్థితికి మించి అనేక ప్రయోజనాలు పొందుతారు ఈ క్రీడల వల్ల అని ఆమె అన్నారు. She said students should strive for excellence both in academic and sports. She said ఆమె అన్నారు. ఏమని అన్నారు? స్టూడెంట్స్ విద్యార్థులు should strive for excellence. Strive for excellence అంటే ఉన్నతంగా రాణించేందుకు కృషి చేయాలి. స్ట్రైవ్ ఫర్ అంటే కృషి చేయడం, అంటే కష్టపడడం. ఎక్సలెన్స్ అంటే ఉన్నతంగా. షుడ్ అనేది ఎప్పుడు వచ్చినా కూడా లీ అనే అర్థం వస్తుందని చెప్పుకున్నాం. ఇక్కడ ఇండైరెక్ట్ స్పీచ్లో ఉంది కాబట్టి షెల్ కాస్త షుడ్ అయింది. రాణించాలి. Both in academics and sports అంటే రెండింటిలోనూ, అంటే క్రీడలలోనూ మరియు అకాడమిక్స్ అంటే విద్యాపరంగా కూడా రెండింటిలోనూ ఉన్నతంగా కృషి చేయాలి అని ఆమె అన్నారు. ఇలా మీరు ప్రతిరోజు కష్టపడి నేర్చుకుంటూ ఉంటే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు.